Star director SS Rajamouli, super star Mahesh Babu కాంబోలో తెరకెక్కుతున్న చిత్రం వారణాసి. ఈ మూవీకి సంబంధించి ఇదివరకే రామోజీ ఫిలిం సిటీ వేదికగా గ్లోబ్ ట్రాటర్ పేరుతో నిర్వహించిన ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ ఈవెంట్ వేదికగా సినిమా పేరును, మోషన్ పోస్టర్ ను మూవీ మేకర్స్ అధికారికంగా విడుదల చేశారు. ఇక ఈ చిత్రంలో మహేష్ బాబు సరసన హీరోయిన్ గా ప్రియాంక చోప్రా నటిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా వారణాసి చిత్ర బృందం నుంచి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. భారీ అంచనాలు జక్కన్న వెండితెరపై చెక్కబోతున్న మరో అద్భుత కావ్యం వారణాసి. ఇటు భారీ బడ్జెట్ చిత్రాలతో భారీ విజయం సాధిస్తున్న రాజమౌళి ఒకవైపు, సౌత్ లో క్రేజీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్ లో వస్తున్న వారణాసి చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ఇండస్ట్రీ రికార్డులు కొల్లగొట్టి సరికొత్త హిస్టరీ క్రియేట్ చేస్తోందని ఇటు మూవీ లవర్స్, అటు సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇందులో ప్రియాంక చోప్రా మహేష్ సరసన హీరోయిన్ గా నటిస్తోంది. దీంతో ఈ సినిమా క్రేజ్ మరో లెవెల్ కి వెళ్లిపోయింది. ఈ చిత్రంలో మహేష్ బాబు లుక్ కు అమ్మాయిలు ఫిదా అయిపోతున్నారు. మోషన్ పోస్టర్ లో మహేష్ బాబు నందిపై రావడం చూసిన అభిమానులకు గూస్ బంప్స్ వచ్చాయంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. వారణాసి చిత్ర బృందం మరో తాజా అప్డేట్ తో వచ్చింది. ఈ చిత్రంలో మహేష్ బాబు తండ్రిగా ఓ విలక్షణ నటుడు చేస్తున్నట్లు ప్రకటించింది. ఆయనే ప్రకాష్ రాజ్. ఈ మధ్య రాజకీయాల్లో కాస్త బిజీగా ఉన్నప్పటికీ ఆయన వద్దకొస్తున్న క్యారెక్టర్లను చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలాంటి ఓ మంచి ఆఫరే రాజమౌళి ప్రకాష్ రాజ్ ముందుంచారు. జక్కన్న చెప్పిన స్టోరీతో ప్రకాష్ రాజ్ కన్విన్స్ అయినట్లు ఫిలిం నగర్ టాక్. ఇక వెంటనే వారణాసి సెట్స్ లో ప్రత్యక్షమయ్యాడు ప్రకాష్ రాజ్. మహేష్ బాబుకు ప్రకాష్ రాజ్ తండ్రిగా గతంలో దూకుడు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి చిత్రాల్లో నటించారు. ఇద్దరి మధ్య నడిచే సీన్లు, డైలాగులు ప్రేక్షకులతో చప్పట్లు కొట్టించాయి. ప్రకాష్ రాజ్ కంటే ముందు రాజమౌళి ఒకరిద్దరు సీనియర్ ఆర్టిస్టులను మహేష్ బాబు తండ్రి పాత్ర కనుక్కుని టెస్ట్ షూట్ కూడా చేశారు. కానీ జక్కన్న ఎక్కడా కాంప్రమైజ్ కాడనే విషయం తెలిసిందే. ఇది ఆయన సినిమాల్లోని క్వాలిటీని చూస్తే అర్థమవుతోంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ చిత్రంలో కూడా రాజమౌళి కించిత్తైనా రాజీపడడం లేదు. ఒక పాత్రకు 100% సంపూర్ణ న్యాయం ఎవరు చేయగలిగితే వారి వైపే మొగ్గు చూపుతున్నాడు. ఈ క్రమంలో మహేష్ బాబు తండ్రిగా విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ ను ఎంపిక చేశాడు. ప్రకాష్ రాజ్ ఇప్పటికే సినిమా షూటింగ్ లో పాల్గొన్నట్టు ఫిలిం నగర్ లో వార్త ప్రచారంలో ఉంది. మొత్తానికి శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న వారణాసి చిత్రం 2027 జనవరిలో లేదా వేసవి సెలవుల్లో విడుదలయ్యే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రంలో మలయాళ సూపర్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా నటిస్తున్నారు. భారీ తారాగణంతో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై మహేష్ బాబు ఫ్యాన్స్ లో భారీ అంచనాలున్నాయి. మరో ఇంటర్నేషనల్ అవార్డును జక్కన్న తప్పక తీసుకొస్తారనే చర్చ నెట్టింట్లో జరుగుతోంది.